కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ వివేకానంద నగర్లోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో వివేకానంద నగర్ కాలనీ ప్రెసిడెంట్ బొల్లు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి మహా పడిపూజ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వేలాది మంది అయ్యప్ప స్వాములు పాల్గొని భజన కార్యక్రమాలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా వివేకానంద నగర్ కాలనీ సంక్షేమ సంఘం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ వారు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వేలాది మంది అయ్యప్ప భక్తులు ఈ ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్లో నిత్యం పూజలు నిర్వహిస్తూ భజనలు చేస్తూ అయ్యప్ప స్వామిని కొలుస్తుంటారని, ఈ అయ్యప్ప స్వామి పూజలో పాల్గొనే భక్తులకు దాదాపు ప్రతిరోజు 700 మందికి నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వివేకానంద నగర్ సంక్షేమ సంఘం వారు, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ వారు, అయ్యప్ప స్వాములు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నిన్ను తలవని రోజు ఉన్నదా నిన్ను కొలువని రోజు ఉంటదా
అయ్యప్ప, అయ్యప్ప,
నువ్వు లేని చోటు ఉన్నదా నువ్వు రావనే మాట ఉంటదా
అయ్యప్ప, అయ్యప్ప.
నిన్ను తలువని రోజు లేదు, నువ్వు లేని చోటు లేదు, నిన్ను ధ్యానించకుంటే నాకసలే బతుకు లేదు. నిన్ను తలువని రోజు ఉన్నదా
అయ్యప్ప,
నిన్ను కొలువని రోజు ఉంటదా
అయ్యప్ప.
నీ మాలలేసుకుంటిమి
అయ్యప్ప,
నియమాలననుసరిస్తిమి
అయ్యప్ప,
ఈ కటిక నేల మీదనే
అయ్యప్ప,
నినుగని నిదురపోతిమి
అయ్యప్ప.
నీ మాలలేసుకుంటి నియమాలను అనుసరిస్తి, దీపాల వెలుగుల్లో నీ రూపం చూసుకుంటి. నిన్ను తలువని రోజు ఉన్నదా నిన్ను కొలువని రోజు ఉంటదా
అయ్యప్ప, అయ్యప్ప.
మా కన్నె సామి నువ్వయా
అయ్యప్ప,
మాకున్న బలము నువ్వయా
అయ్యప్ప,
మా చిన్ని మణికంఠుడా
అయ్యప్ప,
మా కన్ని నువ్వేనయా
అయ్యప్ప,
మా కన్నె సామి నువ్వే, మాకున్న బలము నువ్వే, ఎవరేమనుకున్నా మరువము నీ శరణు ఘోష. నిన్ను తలువని రోజు ఉన్నదా
అయ్యప్ప,
నిన్ను కొలువని రోజు ఉంటదా?
అయ్యప్ప.
శరణమయ్యప్ప. ఈరోజు అయ్యప్ప స్వామి మహాపడిపూజ జరిగింది. అందరూ భక్తులందరూ వేల సంఖ్యలో వచ్చి తీర్థప్రసాదాలు తీసుకొని అందరూ చాలా సంతోషంగా ఆ భగవంతుడి ఆశీస్సులతో ఈ కార్యక్రమం జయప్రదందుకు అందరికీ నమస్కారాలు. వచ్చిన వాళ్ళందరికీ.
కార్తీక మాసం లాస్ట్ సోమవారం మా వివేకానందనార్ సంచయన సంఘం అధ్యక్షులు బొల్లి శ్రీనివాస్ గారు భారీ పడిపూజ కార్యక్రమం వివేకానందనార్ ప్రసన్నాంజనేయ ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం భారీ ఎత్తున స్వాములంతా కూడా పాల్గొని బ్రహ్మాండంగా పడిపూజ జయప్రదం చేశారు. ఈ స్వామి వివేకానందనార్ ప్రజలకి, చుట్టుపక్కల కాలనీ ప్రజలందరికీ కూడా, అల్లాపూర్ డివిజన్ ప్రజలకి, ముఖ్యంగా అయ్యప్ప స్వామి భక్తులకి కార్తీక మాసం ఉపవాసాలు ఉండి కూడా ఈరోజు లాస్ట్ సోమవారం సక్రంగా పూజ నిర్వహించిన మహిళా సోదరీమణులందరికీ కూడా ముందుగా మా వివేకానంద సంచయన సంఘం మరియు ప్రసన్నాంజనేయ ప్రాంగణం తరపున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ప్రసన్నాంజనేయ ప్రాంగణం 1999లో మేము స్థాపించడం జరిగింది ప్రసన్నాంజనేయ టెంపుల్. అప్పుల్లో రేకులు వేసేసి రేకుల రూమ్లో కొన్ని సంవత్సరాలు గడిపాం. తర్వాత బ్రహ్మంగారి గుడి నిర్మాణం, తర్వాత అప్పుల్లోనే అయ్యప్ప స్వామికి అందరం కూడా అయ్యప్ప స్వామి మాలేసుకుంటుంటే ఒక షెడ్లాగా వేసేసి తడికలతోటి మరి బ్రహ్మాండంగా అప్పటి నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేస్తూ మరి అలాగే అన్నదాన కార్యక్రమం చేస్తూ బ్రహ్మాండంగా చేసుకొచ్చాం. మరి 2012లో కూడా తర్వాత అయ్యప్ప స్వామి గుడి, ఆంజనేయుల స్వామి, వెంకటేశ్వర స్వామి గుడి నిర్మాణం జరిగిన తర్వాత అయ్యప్ప స్వామి గుడి కూడా ఆ షెడ్డును తొలగించి భారీ ఎత్తున ప్రతిష్ట చేసి 2012లో భారీగా ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మరి అరుణగురు స్వామి వారి ఆధ్వర్యంలో మరి అందరూ స్వాముల ఒక ఆధ్వర్యంలో వివేకానంద సంచయన సంఘం మరియు చుట్టుపక్కల కాలనీ ప్రజలందరూ సహాయ సహకారాలతోటి మరి ఆలయం కొన్ని కోట్ల రూపాయలతో నిర్మించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా దినదినం అభివృద్ధి పథంలో ముందుకు దూసుకెళ్తుంది. స్వాములు రోజు రోజుగా రోజు 2 నెలలు మనం కార్తీక మాసం సందర్భంగా అలాగే అయ్యప్ప స్వామి సందర్భంగా 2 నెలలు కంటిన్యూ భోజనం కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం జరుపుతాం. ఇక్కడ రోజు 400-500 మంది నుంచి 600-700 మంది కూడా వస్తారు. ఎంతమంది వచ్చినా కూడా కాలనీ యొక్క ప్రజల యొక్క సహాయ సహకారం, అయ్యప్ప స్వామి భక్తుల సహాయ సహకారాలతోటి, అలాగే ప్రసన్నాంజనేయ ప్రాంగణ కమిటీ సభ్యులందరూ ఆధ్వర్యంలో అందరూ సహాయ సహకారాలతోటి బ్రహ్మాండంగా అన్నదాన కార్యక్రమం బ్రహ్మాండంగా జరుపుతున్నాం. ఈ కార్యక్రమం ఇంత చక్కగా జయప్రదం అవటం, దినదినం అభివృద్ధి కార్యక్రమం ముందుకు దూసుకెళ్ళడానికి కాలనీ ప్రజలు ఒకటి, కమిటీ ఒక యూనిట్ ఒకటి, అందరూ సహాయ సహకారాలతో ముందుకెళ్తున్నాం. వారందరికీ ఆ ప్రసన్నాంజనేయ ప్రాంగణం దేవుళ్ళందరూ కూడా అలాగే అయ్యప్ప స్వామి, వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, శివుడు ఆశీస్సులు ఉండాలని, దినదినం అందరూ అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్లాలనేసి ఈ సభాముఖంగా అందరూ తెలియజేస్తున్నాం.